ఆడుందారా మీ అమ్మ? మీ అమ్మ ఈడుందా? ఏది మీ అమ్మ? మళ్ళీ ఏం చేస్తున్నావు? ఈడేం చేస్తున్నావు? ఇప్పుడు చెప్పు.
ఈ మందు మంటలేస్తుంది మొఖం అంతా.
మా సురామా పోందా మే మాకి పాప చూడు నీకానే ఉంటుంది.
సున్ని బయట దీనికి అంత మంట మంటొచ్చుకుంది ముఖం అంతా. అదే అంటే నిరంజలి, మేము ఇన్ని చేలు నాటిన కానీ మాకు ఒక్క చేలు కూడా మొక్కలు మంటలేదు, మీ చేలో మంట రాసింది ఏమి విత్తనాలు ఇవి అంటుంది.
మొక్కజొన్న విత్తనాలు నువ్వు.
మొక్కజొన్న విత్తనాలు అంటే అందరు నాటేది. గోయిందన్న ఎవరు గోయిందన్న అన్ని పూల చెట్లు నాటినావు ఎవరు శాసమతకా అంటువమ్మా.
దారి దారి.
శాసమత పూలు పెట్టాలని చాలా కష్టపడుతున్నావే నువ్వు. నా పొద్దున చాలా కడుతుంది. మా ఆయన ఎవరు పని తీసుకోకుండ్రు, అడుగుతాను కానీ తీసుకోకుండ్రు. మీ ఆయన పోయిండు పని అడుగుతుంది.
నేనే పనికోలే.
పిల్లల బాళ్ళని కింద పడతావా సమ్మా?
పిల్ల పిల్ల వచ్చే అంతరా, పిల్ల అంత రానొచ్చి మా దామ్మ అంటే రావను, ఎంత కోవట్టినవే.
అసలే నాకు నీరసం వస్తుంది పోలేక. మళ్ళీ వెనక్కి వచ్చి నీ బగ్గి ఎక్కాలేము, నువ్వు ముందుకు వచ్చింటే
ఇంత దూరం నడచడం కంటే ఇంత నడచడం బెస్ట్ కదా.
ఆ ఎంత ఎన్నిక రాలేక మళ్ళీ వాళ్ళు వచ్చినావు. ఈ టమాటా వాళ్ళు వచ్చినవే కోసుకొచ్చినావా లేకుంటే కొనుక్కొచ్చినావా?
హనుమంత్ గడ వేయించుకొచ్చింది. మేము పని చేస్తానే మీరే పని.
ఏడ కోసుకొచ్చిందా
తోటలోకి కాదే, ఆడికి పోయి కొనుక్కొచ్చినాడు.
ఏంటి?
సంతలోకి పోయి
దోసకాయలు. ఎంత బండ తెచ్చినావా బయట? కుంట దెబ్బకు ఆ బండలు దీనికి చక్కగా వేస్తే బాగుంటుంది.
మేము వెళ్తున్నాము.
రోడ్డు మీద తెచ్చినావు అనుకో తగ్గించుకుందా.
అది కాదు, రాత్రి వాన వస్తాదంటివి.
రాకపోయిలే.
అబ్బా
పొదిగేయచ్చు కదా నువ్వు,
నాకేం తెలుసు.
అది పొదుగు చల్లారిపోతే ఏం చేస్తావు నువ్వు?
ఏం చేస్తారు?
ఇద్దామా ఇద్దామా గుడ్లు తెద్దాం, బిరుసు గుడ్లు.
నాకు ఇప్పుడు రాలేదు నేను.
ఏ నువ్వు బగ్గి నువ్వు కూర్చుని దొరకపోతా.
నాకు కూలీలు పిచ్చుకుంటే అయిపోయింది.
అబ్బా ఈరోజు వచ్చినా లేదా నేను?
ఇంకా వచ్చేప్పుడు కానీ చెప్పను.
<laughs> అయిపోయి నాటి చేసినాం.
నువ్వు పని చేసుకుంటావని నేను.
నేను పని చేసేది ఆమె నాటి. ఈరోజు నేను పోయినా, నా ఇంటికానే లేను, ఆమె పోయి నాటుకొని వచ్చింది.
ఏంటి దేశమా
దోసకాయ.
అందరు ఆడలు ఉంటే ఆడవాళ్ళ కాడికి నేను పోయి ఏం చేస్తా?
ఏం చేయాలి? దోసకాయ చేసి
పప్పులు పెట్టుకోవచ్చు, కూర మన వంకాయ మాదిరి వండుకోవచ్చు.
అదే
మన వంకాయ ఎట్టు ఉంటే అట్టనే.
మా ఇంట్లో ఎవరు తినరు దాన్ని.
అసలు తిని.
దా దానా, రావాలి రావాలి, నువ్వు అట్ట అలగకూడదురా. రాయే రా,
రా గంగస్తులు వెనకుండు కొమ్ములు వేసుకుని వస్తా.
దా ఎత్తుకుంట్రా, నేను ఎత్తుకుంట్రా.
నందుగాడ నాటిన ఒకటే, మనం నాటిన ఒకటే లేదు.
ఎందుకు
మనకు కూడా ఆదాయం 14 ఉంది,
ఖర్చు ఎంతుందో చెప్పు.
ఖర్చు కూడా 14.
మళ్ళీ ఆడ ఏమొస్తుంది, ఏం రాదు.
మందుగా ఆదాయం 11.
మళ్ళీ అట్టప్పుడు వాడేనట. అయినా అట్ట కాదు చూసుకోవాల్సింది, అప్పుడు రాదు.
ఎప్పుడు చూసుకోవచ్చులే.
ఏం చేస్తున్నావు నాన్న?
తెచ్చిన
అట్నే నాటేది. అన్న నాటుతున్నాడు చూడు, అటు నాటుపో తీసుకొని నాటరా.
అక్కడ నుండి చూడు.
వస్తున్నారు మే వాళ్ళు వాళ్ళు నిదానంగా వస్తున్నారు.
తాళం బిగ్గు జబ్బులు వేసుకో.
పోతుంది చెప్పు, ఇడి చెప్పు పోతుంది.
Okay, hi friends, welcome to surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే మా చేలో విత్తనం అయితే నాటుతున్నాం అనమాట. వారం నుంచి వాయిదా పడింది. ఈరోజు వచ్చేసి కొంచెం వర్షం పడేలాగుంది. సో ఏంటంటే తొందరగా అయితే మేము హుషారు చేసి నాటేసుకుంటాం అనమాట. వాళ్ళే మన కూలీలు, చేను నాటనీకి వచ్చిన వాళ్ళు. ఈరోజు అయితే చాలా పనులు అయితే చేసామన్నమాట. ఆళ్ళగడ్డకి వెళ్ళాము, పిల్లలకు ఆధార్ కార్డులు చేయించాము. తర్వాత వచ్చేసి మళ్ళీ ఆళ్ళగడ్డకి వెళ్ళి విత్తనాలు తీసుకొచ్చాము అనమాట. చాలా పనులు అయితే చేసాము, కానీ వీడియో అయితే తీసుకోలేకపోయాము. ఇంకా ఇదైతే వీడియో కంటిన్యూ చేస్తామన్నమాట. చూడండి, చూసిన ప్రతి ఒక్కరితో లైక్ చేయండి ఫస్ట్. అదే మనం చిన్న రిక్వెస్ట్ మిమ్మల్ని చేసేది. ఇప్పుడు సురేంద్ర వెళ్ళి నీళ్ళు తేవాలి కూలోళ్ళకి.
మా జీవితం దీనిలో కూడా నీళ్ళు తేవాలని చెప్తున్నావా? సైకోలు అంటే నువ్వు పెడుతున్నావు, అందరూ పెట్టద్దు. కొంచెం దగ్గర దగ్గర ఏరి విత్తనాలు.
పట్టుకోరి మళ్ళీ ఎందుకు పెట్టాలా? నేను పట్టుకొని నిన్న కొడుకు కూడా పట్టుకుని పోయి
అయితే మీరు 2 సార్లు విడిచిపెట్టండి పట్టుకోరు వాళ్ళిద్దరికి, తల్లి కొడుక్కి.
వాళ్ళు పట్టుకుంటారు లాస్ట్నా.
వాళ్ళు ఒకరు వెనకలు వస్తున్నారు కదా.
మీకు నాటిన అసలు వచ్చింది.
రే దామిట్రా, తాళం తీసుకురా పోదాం ఇంటికి.
నాటకం అంటాడు.
దగ్గర దగ్గర నాటరు, మే దగ్గర దగ్గర నాటరి.
రెండు సార్లు వల్లే
అంతేనా?
ఎట్లా ఇటు పక్క గాలి నాటేది, నీకేమైనా నిద్ర మబ్బు ఉందేమో.
మే దగ్గర దగ్గర నాటును,
అంటే బెత్తడి కొట్టినట్టు నువ్వు చెప్పేది అట్నే ఉంది.
జాన పెట్టకుండా ఒక దగ్గర పెట్టు. మే పెళ్ళికి డ్యాన్స్ వచ్చాంలే మే స్వామి, కొద్ది దగ్గర నాటును. మరి దారుణంగా జాన జాడ దూరం దూరం పెట్టకుండా.
నా చెయ్యి అంతే, జాగ్రత్త ఎక్కువ అంతే తక్కువ రాదు.
బో యా ఊరు చెయ్యి మాది?
కరెక్ట్ కొలత వేసుకోను కావాలని.
యా ఊరు నుంచి వచ్చిన చెయ్యి?
అన్నీ
మహారాష్ట్ర నుంచి వచ్చినట్టు.
మీరేంది అక్క చెల్లాడిద్దరు ఇంకా ఆయనట్రా
నీళ్ళు కాలుతున్నాయా చల్లగుండయా?
తాగుపు పోయి.
సాలు పట్టుకో, సాలు పట్టుకో,
అంతే మరి పట్టుకో, వాడు చెప్పినాడుగా, వాడే ఓనరు.
సాలు పట్టుకో. నువ్వు పోయి సాలు పట్టుకోమ్మా, ఊరుకు సాలు పట్టుకుని అంటాడు.
కరెక్ట్గా ఉన్నాడు కొడుకు.
మంచి మాట చెప్పినాడు మా మనవాడు.
తోలురా, కట్ట తీసుకొని తోలు.
నాయనేమో వద్దులే వెనక ఎదురే అంటాడు, కొడుకేమో సాలు పట్టుకును ఉరుకును.
దాదా నువ్వు వాడిని ఎదురే తొందర, మళ్ళీ అమ్మి ముందు వాడకుండా ఎడికి రాకుండా అమ్మి ముందు పోతుంది, లేకపోతే అమ్మి కొడుకుని చూసుకుంటుంటుంది. నువ్వు అమ్మినట్టు పోయి ముందు ముందుగా ఇచ్చినట్టే
చూస్తున్నా నేను ఎట్ట చేస్తున్నాను చూస్తున్నా.
ఇత్తనం ఎట్టనాడితే ఉంది వస్తుంది కానీ అంత లోపలేక అవసరం లేదురా స్వామి. పైన అటు ఊరికి అటు అనుపా. వాళ్ళమ్మని అంటలేవాడు పా, నువ్వు సారట్టుకుని ఊరుకు అంటున్నాడట.
జరుగురా, యాడ నాటుకున్నావు? ఓటు నాటుకుపోయి నీకు నాటవాడు వాడు నాటు నీకు నన్ను నాటమంటాడు.
అవేందంటే వాటి చూస్తుండు మనుషులకి వెళ్ళి.
వాడు ఎవరిని కొడతావా అని చూస్తున్నాడు, వానికి ఎవరు దొరకకుండారు.
ఆడ మీ పెద్దమ్మ రెండు విత్తనాలు వేసింది చూడు.
పెద్దమ్మనా యా ముసలిదాన్ని తీసుకొచ్చి నాకు అంట కట్టినారా నాయన.
ఏం కాదు ముసలోడు, నువ్వు ముసలోడివే.
దేనా జోలుడుదురా జోలుడుదురా, దో దో నా కొడుక, అది టీ అది టీ
తలకుంటే చంపుతాను విత్తనాలు రాకుండా. బా ఇటు నిలబడుకో,
ఇటు పెద్దురా తాళం ఎచ్చా.
ఇటు నిలబడుకోవాలి ఒక పక్కకి.
తల్లి కొడుకు బో కష్టపడి నడుతున్నారే. నన్ను హెల్ప్ చేయమంటారా? కొడతా గట్లకి. అప్పుడు ఏం చేస్తావు చెప్పు?
కొడతావులే 15 రోజులకే.
మళ్ళీ 15 రోజులకి కొడతా. ఆ గడ్డి మందు కొట్టేప్పుడు ఈ మొక్కలన్నీ ఆడబత్తాయి, చచ్చిపోతాయి.
కొట్టకూడదు దానిలోకి.
ఇంకా ఏడ కొట్టాలని గడ్డి నువ్వు గట్లకి నాటితే ఈ గడ్డి గడ్లకి అన్నిట్లో కొట్టేది 4 గట్లకి.
నీళ్ళు వేరే కాలుతున్నాయి, బెట్ట కొట్టిద్ది, లేచి చల్లారుతాయి. పోయి వెళ్ళి.
తీ.